ఇట్లా జ్యూసులు తాగి కాలువల్లో పడేస్తున్నారు. ఇది మనకు మంచిది కాదు. దీనివల్ల అన్ని బ్లాక్ అయిపోతున్నాయి. పేరుకపోతే దానివల్ల 10 రకాలుగా నష్టం జరుగుతున్నది. కాలువలు బ్లాక్ అయితే ఈగలు వస్తాయి, దోమలు వస్తాయి. దోమలు గుడ్లు పెట్టి అట్లే ప్రతి ఒక్క పేదవాడు అనారోగ్య పాలవుతున్నాడు. ఒకదానికొకటి ఒకదానికొకటి రిలేటెడ్ ఇది. దీన్ని పట్టించుకోకుండా ఇదేదో లైట్ తీసుకొని మీరు మేము రోడ్లు వేస్తున్నాము, ఇది కాదా మార్పు అని మీరు పెట్టుకోవడం గొప్ప కాదు. మార్పు అంటే దీనివల్ల మార్పు చూపండి మీరు. మనకు మరి ఈరోజు ఒక 10 నిమిషాలు నంద్యాలలో ఒక గట్టిగా వర్షం పడితే మీడియా సోదరులు మీరు ఎక్కడికైనా బైక్లో పోగలుగుతున్నారా? పోలేరు. ఏమంటే అన్ని బ్లాక్ అయిపోతాయి. ఈ విధంగా ఉంటే కాలువలు బ్లాక్ అయితే, కాలువలు బ్లాక్ అయితే రోడ్లపైకి నీళ్లు పారుతాయి. సరే, మీరు ఇప్పుడు రాబోయే కొత్త వెంచర్స్లో ఎక్కడన్నా కానీ మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఖచ్చితంగా ఉండాలని మీరు ఏమన్నా ఆంక్షలు పెట్టినారా? పెట్టలేదు. ఎందుకు పెడతలేరు? రాబోయే కొత్త వెంచర్స్లో ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని మీరు ఎంకరేజ్ చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని మీరు దీంట్లోకి ఫోర్స్లోకి తీసుకుని రండి. రాబోయే న్యూ టౌన్లో కూడా మనం చేయలేకపోతే ఓపెన్ కెనాల్స్ ఉంటే దానివల్ల నష్టమే తప్ప, ఓపెన్ కెనాల్స్ వల్ల మనకు దోమలు పెరిగిపోతున్నాయి, విపరీతమైన ఇది పెరిగిపోతున్నది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వల్ల మంచి జరుగుతుంది మనకు. అది కూడా మీరు అవగాహన లేకుండా మీరు ఈ విధంగా పరిపాలన చేస్తే మీకేమున్నది? మీరు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కాబట్టి మీకు బాధ్యత లేదు. ఇక్కడ పుట్టి పెరిగిన వానికైతే ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది. నా ఊరు, నా ఊరు శుభ్రంగా ఉండాలి, నా ఊరును నీట్గా పెట్టుకోవాలని. ఇవన్నీ మీరు ఏం పట్టించుకోకుండా ఎంతసేపు ఉన్నా మేమేదో కాలు దూగుతున్నామని మా పైకి కాలు దువ్వనికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప మంచి పనికి ముందరికి రండి, మేము కూడా మీతో పాటు నడుస్తాము, కాదంటలేము కదా. మేమేం అడిగినాం మిమ్మల్ని? నంద్యాల ప్రాంతంలో మొగోడు పుట్టలేదని చెప్పి గాంధీ చౌక్లో మీరు అన్నదానికి నేను ప్రశ్నించినాను. ప్రశ్నించిన దానికి నేను తప్పు చేసినట్లయితాను. నేను ఇక్కడ పుట్టి పెరిగినా కాబట్టి అది నాకు సులుకు తగిలింది కాబట్టి నేను ప్రశ్నించాను. అది జరుగుతున్న తరుణంలోనే నీ మీడియాలో నువ్వు అడ్మిన్ ఉన్న గ్రూప్లో <clears throat> నీ అమ్మ మొగుడు వచ్చినాడని చెప్పి కింద నీ ఫోటోలు పెడతావు. అది ఎంతవరకు న్యాయము? నీ అమ్మ మొగుడు అంటే ఎవరిని అంటున్నావు నువ్వు? నేను కొట్లాడుతున్నా కాబట్టి నన్ను అంటున్నావా? ఇక్కడ నన్ను ఆ రోజు హౌస్ అరెస్ట్ చేస్తే మా మదర్ వచ్చి ప్రొటెస్ట్ చేశారు. యాజ్ ఏ నా కొడుకుకు అన్యాయం జరిగింది నన్ను అన్నారు. మా అమ్మని అన్నట్టే కదా నీ అమ్మ మొగుడు వస్తున్నాడంటే. అది ఎంత దూరం పోతుంది? దానికన్నిటికీ సమాధానం చెప్పకుండా నువ్వు నేనేదో ఆయన 20 ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నాడు, ఇన్ని రోజులు ఏం లేదా ఇప్పుడంటే నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్పంటే 20 ఏళ్ళ కథ నువ్వు మాట్లాడతావు. 20 ఏళ్ళ నుంచి కూడా మేము మీ కుటుంబానికి మేము అందరం దగ్గరుండి మీ కుటుంబాన్ని ముందర నడిపించాం, ఓట్లేసి ఓట్లు వేపించి మా ప్రాంత ప్రజలతో. మరి మీ వాటర్ ప్లాంట్లకు నిజంగా మున్సిపాలిటీ బిల్లులు కడతలేదా చెప్పండి. మరి మున్సిపాలిటీ బిల్లులు కట్టే దాంట్లకు మీ ఫోటోలు మీ నాయన ఫోటో ఎందుకు?
మున్సిపాలిటీ కాంట్రిబ్యూషన్ కూడా దీంట్లో ఉన్నది అని చెప్పి వేయండి. అదేం లేకుండా ప్రజలను మభ్యపెట్టడానికి మీ ఫోటోలు వేసుకొని మున్సిపాలిటీకి మేము 20 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాము, మున్సిపాలిటీలకు మేము నీళ్లు ఉచిత నీళ్లు ఇస్తున్నాము. నీళ్ళు ఏమి ఇస్తున్నావు నువ్వు? మున్సిపాలిటీ వాటర్ అక్కడికి సప్లై చేస్తున్నది, ఆ సప్లై చేసిన వాటర్ని ప్యూరిఫై చేసి ఇస్తున్నావు. I agree for that, కాదంటలేను. ఫిల్టర్లు నువ్వు మెయింటైన్ చేస్తున్నావేమో, అది కూడా ఎంత ఎంత ఖర్చు అవుతున్నదో అది కూడా బహిరంగంగా బయటికి పెట్టు. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నాకు సంవత్సరానికి ఇంత ఖర్చు అవుతున్నది, నేను పెడుతున్నాను, మిగతాది మున్సిపాలిటీ కరెంట్ బిల్లు కడుతున్నది, మున్సిపాలిటీ వాటర్ ఇస్తున్నది అని చెప్పి చెప్పు ధైర్యంగా. అది లేకుండా మొత్తం నేనే నంద్యాల ప్రాంతాన్ని సాకుతున్నాను, నంద్యాల ప్రాంతంలో ప్రజలందరూ కూడా మా మీదనే పడి బతుకుతున్నారు అన్నట్టు మాట్లాడతారు. అది ఎంతవరకు కరెక్టు? ఇవన్నీ అడిగి నోరిప్పి గలమిప్పి అడిగితే తప్పని నువ్వు అనబడుతుంది. కాబట్టి మీరందరూ కూడా గమనించాలి మీడియా మిత్రులారా, మీరందరూ కూడా ఖచ్చితంగా మన ఊరిని మనం బాగు చేసుకోవాలంటే మీరందరూ కూడా చెయ్యి చెయ్యి కలిస్తేనే ఒక బలమై, ఆ బలమై ఇటువంటి దారుణాన్ని అన్నిటికీ పరిష్కారం వస్తుంది. కాబట్టి నంద్యాల ప్రాంత ప్రజలారా, ఇప్పటికైనా మేలుకోండి, మీ కన్నులు తెరిచి నేను ప్రొటెస్ట్ చేస్తున్నాను, నాతో పాటు కలిసి నడవండి. నడిచి ప్రతి ఒక్క దాన్ని మన ఊరిని మనం బాగుపరుచుకొని మన ప్రాంతానికి పట్టిన పీడ ఈ దరిద్రాన్ని వదిలించుకుంటే మనం బాగుపడతాం, మన ఊరు బాగుపడుతుందని మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి వేడుకుంటున్నాను. Thank you.
కాదనా? హైకమాండ్ ఏమంటుంది మిమ్మల్ని? హైకమాండ్ దృష్టికి తీసుకుపోయినారా మీరు ఈ విషయాలను?
ఇప్పుడు మున్సిపాలిటీ విషయం హైకమాండ్ దాకా ఎప్పుడు తీసుకెళ్తామండి? ఈరోజే మేము మొన్న 10 రోజుల నుంచి దీనిపైన గ్రౌండ్ వర్క్ చేస్తే ఈ మాత్రం మ్యాటర్ను మేము స్వీకరించగలిగినాము. ఇంకా రాబోయే రోజుల్లో తీసుకెళ్తాము. ఈ 2-3 రోజులు మాకు కూడా సిద్ధం ప్రోగ్రామ్ ఉన్నది, అందరం బిజీగా ఉన్నాము. తర్వాత ఖచ్చితంగా హైకమాండ్ నోటీస్కి ఇవన్నీ తీసుకెళ్తాము. మరి వీళ్ళేమో మరి మేమేమో మంచి చేస్తున్నాము, ఈ ఊర్లోనే అన్ని చేస్తున్నామని చెప్తున్నారు. మరి ఇట్లా చిన్న చిన్నవన్నీ
కాదు, ఇంకోటి హైకమాండ్ ఆయనకు టికెట్ ఇచ్చింది, నా జోబులో ఉంది టికెట్ అంటుంది.
ఇప్పుడు ఒకటి బ్రదర్, నా జోబులో టికెట్ ఉంది, ఇంకొకటి ఉన్నది అనేది ఎవరి సొంత అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళకున్న నాలెడ్జ్ ప్రకారం, వాళ్ళకున్న కాంటాక్ట్స్ ప్రకారం ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే నాకంటే స్పీడ్గా అక్కడికి రీచ్ కాగలుగుతాడు, నాకంటే ముందు అక్కడికి పోయి అపాయింట్మెంట్ తీసుకోగలుగుతారు, ముఖ్యమంత్రి గారిని కలవగలుగుతారు. కాబట్టి ఆ విధంగా చెప్పుకుంటున్నారేమో. సరే, ఇప్పుడు పైన భగవంతుడు దయదలచాలి, జగన్మోహన్ రెడ్డి గారు దయదలచాలి, ఆ తర్వాతనే ఎవరికైనా టికెట్ వచ్చేది. సరే, వచ్చినప్పుడు ఏం చేయగలుగుతాము? మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం, మా ప్రాంతంలో నష్టం జరుగుతున్నది, మా ప్రాంతంలో ఈ విధంగా అన్ని అన్యాయాలు జరుగుతున్నాయని అడుగుతున్నాము. కాదని ఇప్పుడు హైకమాండ్ ఇచ్చిన దాన్ని ఎవరము దాన్ని ఇది చేయగలుగుతాము?
కాదనా? ఇంకోటి ఆయనకు టికెట్ ఇస్తే మీరు చేస్తారా పార్టీకి?
ఇప్పుడు it is too early to say that అన్న. ఇప్పుడు మేము ఇంకా ఇప్పుడే కాదు కదా, ఇంకా 2 నెలలు టైం ఉన్నది. ఖచ్చితంగా హైకమాండ్తో మేమందరం మా ప్రాంత ప్రజలము అందరం పోయి మాట్లాడతాం. మేము మమ్మల్ని పిలిపిస్తారు, అందరూ బిజీగా ఉన్నారు కాబట్టి మమ్మల్ని పిలిపిలేదేమో, ఖచ్చితంగా పిలిపిస్తారు. ఎవరో ఒకరిని పెద్దలు పంపించి మాట్లాడము జరుగుతుంది. జరిగినప్పుడు అన్నీ ఖచ్చితంగా ఆన్ టేబుల్ కూర్చొని ఆ రోజు నేనే ప్రెస్ ముందరకు వచ్చి పెద్దలు ఏం చెప్పినారో కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతా, గలం ఇప్పగలుగుతాను. నాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
కాబట్టి ఈ విధంగా ముందరికి పోదాం బ్రదర్.
ఎలా?
ఏంటంటే ఇప్పుడు మెయిన్ మన మోటో ఏంటంటే మన మున్సిపాలిటీని క్లీన్ చేసుకుందాం, ఇంకా రాజకీయం వద్దు. ఎందుకంటే టికెట్ వస్తుందా లేదా అనేది జగన్
గోకుల్ రెడ్డి నాకు పోటీ కాదని వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి మీరేమంటారు?
అన్న ఇప్పుడు ఒకటేనా, ఎవరి ఎవరం పోటీ కాదు, వాళ్ళు నాకు పోటీ కాదు, నేను వాళ్ళకు పోటీ కాదు. ఇప్పుడు బలబలాలు తెలుసుకోవాలంటే పాత రోజుల లెక్క ఊరు బయటకు పోయి ఎడన్నా యుద్ధం పెట్టుకోవాలి. మేము కూడా బయట భూమిలో బాగా భూమి ఎండాకాలం కాబట్టి పైర్లు కూడా ఉండవు, వాళ్ళ బలం మేము బలం తెలుసుకోవాలి. ఏదో మహాభారతంలో యుద్ధం జరిగినట్టు అది కాదు కదా. ఇక్కడ ప్రజాక్షేత్రంలో ఉన్నాం మనం, ప్రజలకు ఆన్సరబుల్, ప్రజలకు మేలు చేయాలి మనం. అంతేగాని పోటీ కాదు అది కాదంటే, పోటీ కాదంటే ఇదేం యుద్ధమా? పోటీలు బండికే నా బలం ఇంత నీ బలం ఇంత అని అది కాదు కదా. మనం by the end of the day ప్రతి ఒక్కరం మన మోటో ఏముండాలి, ప్రజలకు మేలు జరగాలి, ప్రజల సుఖశాంతులు చూడాలి, ప్రజల ఆరోగ్యం చూడాలి. ప్రతి ఒక్కటి ఉన్నది చేయాల్సిన కార్యక్రమాలు దండిగా ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం పదా, పోటీ దాంట్లో నీకు నాకు పోటీ. ఈరోజు పోటీగా నేను దోమల కొరకై ఫాగింగ్ చేస్తున్నాను, పిచికారీ చేస్తున్నాము, అన్నీ చేస్తాము. నువ్వు పోటీగా రా, నువ్వేం చేస్తావో చెయ్యి. అది కానీ పోటీ నువ్వు బలబలాలు నాకు వాడు పోటీ కాదు వీడు పోటీ కాదు అనేది ఏముంటుంది? నీకు నచ్చినట్టు నీ ధనంతో నువ్వు ప్రజలకు సేవ చేయి, నా ధనంతో నేను ప్రజలకు సేవ చేస్తాను. దాంట్లో పోటీ కానీ దీనిలో పోటీ ఏమున్నది? భగవంతుడు దయదలాలి, జగన్మోహన్ రెడ్డి దయదలచాలే. కానీ టికెట్ ఎవరికి వచ్చినా ఈరోజు ఏమున్నది, నా భూతో నా భవిష్యత్తు అని జగన్మోహన్ రెడ్డి గారు చిన్న చిన్న జెడ్పీటీసీలకు ఎంపీటీసీలకు ఏం లేని వాళ్ళకు కూడా టికెట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తరపు నుంచి గెలిపించడం జరుగుతున్నది. అలాంటిది నేను ఒక పెద్ద కుటుంబం నుంచి రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబము, స్వతంత్ర సమాజ కుటుంబం, ఇంత పెద్ద కుటుంబం నుంచి వచ్చినా నేను ఎట్లా పోటీ కాకుండా అవుతాను నీకు? నువ్వు ఆ మాట నీకు ఆలోచించాను. చదువుకున్నావు, లౌక్యం ఉంది, ఎన్నో ప్రాంతాలు తిరిగింటావు, ఎన్నో దేశాలు తిరిగింటావు. నా కుటుంబమే పోటీ కాదని నువ్వు ఎట్లా అంటావు? మేము మా త్యాగాల గురించి మేము చెప్పినాము ఆల్రెడీ, మా కుటుంబం ఏం చేసింది అన్నది. ఇంకా కూడా నువ్వు పోటీ లేదంటే నీకు ఇంకా అవగాహన లేదన్నా, లేకుంటే నీకు ఆలోచన తక్కువ అన్నాను, నాకు అర్థమవుతలేదు మరి.